Jan 12 cinema release కాబోతుంది. సో ప్రీ బుకింగ్ అనేది స్టార్ట్ అయింది మౌనిక హాల్లో. సో ఈవినింగ్ సో యూసఫ్ గారి దగ్గర మనకి టికెట్స్ అనేది బుక్ అవుతాయి. హాల్లో ఆల్రెడీ టికెట్స్ బుక్ అయిపోతాయి. సో ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ నోట్ చేస్తున్నాము. సో ఎవరికైనా టికెట్స్ కావాలనుకుంటే ఇక్కడ సంప్రదించవచ్చు. సో లిమిటెడ్ టికెట్స్ ఉన్నాయి కాబట్టి ఎవరికైనా అభిమానులు కావాలంటే వెంటనే మీరు బుక్ చేసుకోండి. సో అదే విధంగా మనం 12వ తేదీ ఈవినింగ్ అనేది సెలబ్రేషన్ స్టార్ట్ అవుతాయి. కేక్ కటింగ్ అనేది అవుతుంది. సో నెంబర్ మీరు నోట్ చేసుకోవచ్చు, 9492623616, యూసఫ్. సో మౌనికా థియేటర్లో బుకింగ్ అనేది స్టార్ట్ అయింది. Thank you so much.
आया
ఆయా రైట్.
అన్న గురించి కూడా చెప్పేరా, ఎప్పుడు మాకు అందుబాటులో ఉంటానని చెప్పేరా.
ఈ ప్రోగ్రామ్ ఇది దానికి అందుకు ఎందుకు?
టికెట్ నానా? టికెట్ 350 మా. వచ్చేయమ్మా ఇప్పుడు ఈడ థియేటర్ దగ్గర.